Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతోటి సాంబార్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం సాంబార్ అంటే ఎక్కువగా కందిపప్పుని యూజ్ చేస్తాం కదా, ఈసారి ఇలా పెసరపప్పుతో సాంబార్ ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సాంబార్లోకి అన్ని రకాల కూరగాయ ముక్కలు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ కూరగాయ ముక్కలు మరియు ఈ ఫైబర్ ఉండే ఈ పెసలు మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను చెప్పే ఈ మెజర్మెంట్స్ తోటి ఈ సాంబార్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ సాంబార్ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా పెసల్ని ఫ్రై చేసుకుందాం. దానికోసం ఒక కుక్కర్లోకి హాఫ్ కప్పు వరకు పచ్చ పెసల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ పెసల్ని ఫ్రై చేసుకుందాం. ఈ పెసలను ఫ్రై చేసి తీసుకుంటేనే మనకి సాంబార్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పెసలను మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పెసలను పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి తొక్క తీసిన వెల్లుల్లిని ఒక 5 రెబ్బల వరకు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ పెసలను నానబెట్టకుండా డైరెక్ట్గా తీసుకుంటున్నాం కదండి, అందుకే ఉడకడానికి ఎక్కువ వాటర్ కావాలి. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక 10 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పెసరపప్పుని బాగా ఉడికించుకోండి. ఇంకొక 2 విజిల్స్ ఎక్స్ట్రా అయినా ఉంచుకోవచ్చండి. ఇవి హార్డ్గా ఉంటాయి కదా కొంచెం, అందుకని ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. ఇప్పుడు ఈ పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. చూడండి, ఈ పప్పు నాకైతే చక్కగా ఉడికిందండి 10 విజిల్స్కి. మీకు ఇంకా కొంచెం ఉడకకుండా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరో 4 విజిల్స్ వరకు పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక పప్పు గుత్తిని తీసుకొని ఈ పప్పును మొత్తాన్ని నీట్గా మ్యాష్ చేసుకోండి. మీకు ఈ పప్పు మ్యాష్ చేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని నీట్గా ఈ విధంగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకుందామండి. ఇలా ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక 15 నిమిషాల పాటు ఈ చింతపండుని నానబెట్టుకోండి. తర్వాత మనం సాంబార్లోకి వెజిటబుల్ ముక్కలు రెడీ చేసుకుందామండి. ఒక గిన్నెలోకి ఇలా 8 వరకు సాంబార్ ఆనియన్స్ని తొక్క తీసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 2 మీడియం సైజు మునక్కాయలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 10 వరకు బీన్స్ వాటిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి 10 ముక్కల వరకు గుమ్మడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి.
ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఈ విధంగా ఈ సైజులో ఉండేట్టు కొంచెం పెద్దగానే కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ గుమ్మడికాయ మనకి త్వరగా ఉడికిపోతుందండి, అందుకని కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. తర్వాత సొరకాయ ముక్కలు కూడా ఒక 10 ముక్కలు ఉండేట్లు కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ సొరకాయ ముక్కలు కూడా కొంచెం పెద్దగానే కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి బీరకాయ ముక్కలను ఇలా ఒక 6 ముక్కలు ఉండేట్లు రౌండ్గా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక చిన్న సైజు దోసకాయని హాఫ్ వరకు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా ఈ గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఈ విధంగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ దోసకాయని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు క్యారెట్ని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి బెండకాయల్ని ఒక 5 బెండకాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా చీలికలుగా చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు టమోటాని ఇలా పొడవాటి ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోకి 2 గుత్తొంకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఇలా పొడవాటి ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక మీడియం సైజు బంగాళదుంపను కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న ఈ ముక్కలు మొత్తం ఒక 8 మెంబర్స్కి సరిపడా సాంబార్కి సరిపోతాయండి. మీకు ఇన్ని ముక్కలు వద్దు అనుకుంటే నేను తీసుకున్న ఈ క్వాంటిటీలో హాఫ్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సాంబార్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక పెద్ద గిన్నెను స్టవ్ మీద ఉంచుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా పెద్ద గిన్నెనే తీసుకోండి, మనం ముక్కలన్నీ ఎక్కువ తీసుకుంటున్నాం కదా, ఇవన్నీ ఉడకడానికి వీలుగా ఉండేట్లు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని నీట్గా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిరపకాయ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇవి రెండు నీట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత అన్ని వెజిటబుల్ ముక్కల్ని మొత్తం ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ వెజిటబుల్ ముక్కలు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నింటినీ బాగా కలుపుకోండి. ఈ ముక్కలన్నింటినీ కొంచెం మగ్గనివ్వాలండి. దానికోసం ఈ ముక్కలన్నింటినీ నీట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలానే వదిలేయండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి చూసామంటే ఈ ముక్కలు లైట్గా మెత్తబడి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక అర టీ స్పూన్ కారం, అలాగే మీకు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. కారం మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, సాంబార్ మసాలా పౌడర్లో కూడా కారం ఉంటుంది, అందుకని తక్కువగానే యాడ్ చేసుకోండి కారాన్ని. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ముక్కల పైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూతను ఓపెన్ చేసుకొని ఇందులోకి నానబెట్టి ఉంచుకున్న చింతపండును గుజ్జులాగా చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ అంటే ఒక 250 ml వరకు వాటర్ ఉంటాయండి. ఇప్పుడు ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలు మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పులుసులో ఈ ముక్కల్ని ఇంకొంచెం టైం ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఈ ముక్కలు మొత్తాన్ని ఈ పులుసులో బాగా ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఉడికించుకున్న ఈ పెసరపప్పు మొత్తాన్ని ఈ ముక్కల్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పు మొత్తాన్ని ఈ ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 3/4 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు ఉప్పు కానీ పులుపు కానీ ఏమైనా సరిపోకపోతే రెండింటిని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి 10 నుండి 15 నిమిషాల పాటు ఈ సాంబార్ని బాగా ఉడికించుకోండి. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే ఈ సాంబార్ మనకి బాగా తెరులుతూ ఉంటాయండి. ఈ ముక్కలు కూడా మనకి చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని కొత్తిమీరని ఒకసారి కలుపుకోండి. ఈ కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ సాంబార్ని బాగా ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత ఓపెన్ చేసి చూసామంటే మనకి తెరులుతూ చక్కగా ఈ సాంబార్ ఉడికుంటాయండి. ఇంకా ఈ సాంబార్ని మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఈ సాంబార్ని ఓన్లీ రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశలో కూడా మనం ఈ సాంబార్ని సర్వ్ చేసుకోవచ్చు. నేను చూపించిన ఈ కొలతలు ఫాలో అవుతూ ఈ స్టైల్లో మీరు కూడా ఈ పెసరపప్పు సాంబార్ని మీ ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.